ఎప్పుడు కూడా గత ప్రభుత్వంలో నా పార్టీ వాడికే నాకు సాయం చేయని చెప్పి ఎప్పుడు మా ముఖ్యమంత్రి కానీ మా ప్రభుత్వం కానీ అనలేదు అధ్యక్ష. అనలేదు అధ్యక్ష. నిన్న రోజు సాక్షాత్తు రాజ్యాంగ పదవి ఉండి రాజ్యాంగ పదవి ఉన్న ముఖ్యమంత్రి గారు మాట్లాడి మాటలు తీసుకుంటే అధ్యక్ష సిగ్గుపడాలి అధ్యక్ష, సిగ్గుపడాలి. ఈ వ్యవస్థ సిగ్గుపడాలి అధ్యక్ష. లబ్ధిదారుడికి వచ్చి పార్టీ అంటగడతారు అధ్యక్ష, లబ్ధిదారుడికి పార్టీ అంటగడతారు అధ్యక్ష. ఎవరైతే అర్హత ఉన్నారో అర్హులైన వారికి వచ్చి ప్రతి కార్యక్రమం అందించే ఏర్పాటుని చూడవలసిన బాధ్యత రాజ్యాంగబద్ధంగా ప్రమాణ స్వీకారం చేసి వచ్చాం. రాగద్వేషాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా మేము వచ్చి కార్యక్రమం చేస్తాం వచ్చిన వ్యక్తులు ఇవాళ వచ్చి సభలో వచ్చి మన ప్రైవేటు మా తాలూకా పార్టీ మీటింగ్లో వచ్చి ఎవరికి చేతులు వైరల్ అవుతుంటే దాని మీద వివరణ ఇవ్వాల్సిన ముఖ్యమంత్రి కార్యాలయం వివరణ ఇవ్వాల్సిన అవసరం లేదా అధ్యక్ష? ఆ మంత్రి గారిని రిక్వెస్ట్ చేస్తాను ఇప్పుడైనా సరే చెప్పండి, ఈ లబ్ధిదారు దగ్గర రాజకీయాలు ఉండకూడదని చెప్పండి. ఎప్పుడో కార్యక్రమం చేయలేదు అధ్యక్ష. ఎవరు ఇదేమైనా సొంత ఆస్తి అధ్యక్ష? లేకపోతే ఇదేమైనా వాళ్ళ సొంత ఆస్తి? ప్రజలు కట్టిన పన్నులతో మనం ప్రభుత్వం నడుపుతున్నాం, ప్రజల తాలూకా సంపత్తును ప్రభుత్వం సంపత్తును ప్రభుత్వం నడుపుతున్నాం. ఈ కార్యక్రమాన్ని ఏ రకంగా మాడతారు అధ్యక్ష?
ప్లీజ్
ముఖ్యమంత్రి గారు ఏ రకంగా మీరు చెప్తారు అధ్యక్ష? మళ్ళీ దానికి వచ్చి ఒత్తాసు పలుకుతూ ఇవాళ చెప్తున్నారు అధ్యక్ష. మా ప్రభుత్వంలో గత 5 సంవత్సరాల్లో రాగద్వేషాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా ఎవరైతే అర్హులున్నారో లబ్ధిదారుడు ప్రతి అర్హుడైన ప్రతి వారికి సాయం చేశాం అధ్యక్ష.
ప్లీజ్ ప్లీజ్ కూర్చోండి.
అంతే తప్ప ఏ ఒక్కరిని ఒకసారి ఆలోచించుకొని మీ ముఖ్యమంత్రి చెప్పండి, ఆ విషయాలు మాట్లాడద్దు, అది ప్రజలు వచ్చి ఏమనుకుంటారు అని చెప్పండి.
ప్లీజ్ ప్లీజ్ కూర్చోండి కూర్చోండి కూర్చోండి. చంద్రశేఖర్ రెడ్డి గారు కూర్చోండి.